కదిరి పట్టణంలో మన అన్న కందికుంట వెంకట ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మినీ మహానాడు కార్యక్రమం.
కదిరి నియోజకవర్గంలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలని త్వరగా పూర్తి చేసి కదిరి ప్రజలకు ఒక వరంగా నిలవాలని మన ప్రియతమ శాసనసభ్యులు ఆలోచన చేస్తున్నారు. కాబట్టి మీ అందరి అండదండలు, మీ అందరి సహాయ సహకారాలు మన శాసనసభ్యులు కందికుంట గారికి ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ముఖ్యంగా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని అందించాలని యువనేత నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో అనేక హామీలు ఇచ్చి ఆయన అమలు పరుస్తున్నాడు. అందులో భాగంగానే కార్యకర్తలు కూడా ఏదైనా మనకు అండగా ఉంటున్నారో వాళ్ళకి సహాయం చేయాలని కార్యకర్త నిధిని ఏర్పాటు చేసి, కార్యకర్త సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి ఐదు లక్షల రూపాయల బీమా సౌకర్యం సభ్యత్వం ద్వారా కల్పించినటువంటి ఏకైక వ్యక్తి యువనేత నారా లోకేష్ గారు. కాబట్టి కార్యకర్తలందరూ ఎలాంటి కష్టాలు ఉన్న వాళ్ళు ఆదుకునేదానికి మన ప్రియతమ శాసనసభ్యులు మన నియోజకవర్గంలో ఉన్నారు. కాబట్టి కదిరి నియోజకవర్గం ప్రజలందరూ అదృష్టవంతులని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నారు. మరి ముఖ్యంగా నిన్ననే ఉప ఎన్నికలు జరిగాయి కదిరి మున్సిపాలిటీ, జాగ్రత్తపేట ఎంపీపీ. ఆషామాషి విషయాలు కాదు. మనకు పార్టీ బలం లేకపోయినా అన్నగారు చేస్తున్నటువంటి అభివృద్ధిని, చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి అభివృద్ధిని ఆలోచన చేసి కౌన్సిలర్లు, ఎంపీటీసీలు మన దగ్గరకు వచ్చి అభివృద్ధి జరగాలి కదిరి నియోజకవర్గము, కదిరి పట్టణం అని చెప్పేసి కౌన్సిలర్లు కానీ ఎంపీటీసీలు కానీ మన దగ్గరకు రావడం, ఆ ఎన్నిక సజావుగా విజయవంతం చేయడంలో విశేష కృషి జరిపినటువంటి మన ప్రియతమ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారికి మీరందరూ చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేయాలని చెప్పేసి సందర్భంగా జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున కోరుకుంటున్నా. మరి ముఖ్యంగా ఈ మహానాడు ద్వారా అనేక తీర్మానాలు అందరూ మాట్లాడతారు. ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మండల కన్వీనర్లు, మన ఎమ్మెల్యే గారు అన్ని చెప్తారు. కాబట్టి ఆ విషయాలన్నీ విని విజయవంతం చేసి, అదేవిధంగా ఇరవై నాలుగో తారీఖున జిల్లా హెడ్ క్వార్టర్ పుట్టపర్తి నందు జిల్లా మినీ మహానాడు కూడా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ హాజరై కందికుంట ఆధ్వర్యంలో ఇరవై నాలుగో తారీఖు కూడా పుట్టపర్తి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్, జై బాలాజీ.
పట్టణాధ్యక్షుడు డైమండ్ ఇర్ఫాన్ మాట్లాడాలనుకున్నాం, అయిపోయిందా? ఇప్పుడు పట్టణం నుంచే మొదలు పెడదాం. కౌన్సిలర్స్ ఎవరైతే కొత్తగా ఎన్నిక కాబడినటువంటి చైర్పర్సన్ భర్త చైర్పర్సన్ భర్త బౌద్ధి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఆయన కూడా ఒకసారి అందరికి దండం పెట్టేమను, అందరికి పోయి ఆయనతో ఒకసారి దండం పెట్టించేసి ఒకసారి నమస్కారం చెప్పేమను. ఇదే కదా.
వాళ్ళ.
చేసిండే గారు, ఎమ్మెల్యే గారు వెంకటప్రసాద్ గారికి నా నమస్కారాలు, ధన్యవాదాలు. మీరందరికీ నా ధన్యవాదాలు. మీరందరూ నాకు సహకరించి ఇంతగా పదవిలో కూర్చోబెట్టినారని మీకందరికీ నా ధన్యవాదాలు, నా నమస్కారాలు.
అన్న, మీరు బ్యాటింగ్ చేయకంటే నేను వాస్తవాలు చెప్తాను. మీరు ఊరికే నన్ను బ్యాటింగ్ గీటింగ్ అనేది చెప్పకండి. మా వాస్తవాలు వాస్తవాలు మీరు దయచేసి వినేదా రెండు నిమిషాలు. పార్టీ ఒకసారి మూడు నెలలకు ఒకసారి మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, అదేవిధంగా పార్టీ కార్యకర్తలతో మమేకమవుతున్నటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నాడంటే అది కందికుంట వెంకటప్రసాద్ అని చెప్పి చెప్పక తప్పదు. కదిరి కదిరి నియోజకవర్గం వైఎస్ఆర్ పాలనలో, అరాచకమైన పాలనలో మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పడుతున్నటువంటి అష్ట కష్టాలను ఓర్చుకొని నేనున్నాను అని భరోసా కల్పించినటువంటి ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది కందికుంట వెంకటప్రసాద్ అని చెప్పక తప్పదు. అన్నా, కదిరి తెలుగుదేశం పార్టీ మీరే ఇది వైఎస్ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి నేను చెప్తున్నా, అరే బిడ్డ, ఇది కదిరి అడ్డ, కందికుంట గడ్డరా. మీ అందరికీ తెలుసు. ఈరోజు ఇంతటి నాకు ప్రత్యేకంగా ఒకటి ఒక మాట చెప్పదలుచుకున్నా అన్నా, కదిరి నియోజకవర్గం వ్యాప్తంగా మీకు పనిచేసిన ప్రతి కార్యకర్త ప్రతి ఒక్కరూ ఒక్కటి తక్కువ ఉందని అనుకుంటున్నానన్నా, ఒక్కటి ఆ ఒక్కటి కావాలని నేను కోరుకుంటున్నానన్నా. ఆ ఒక్కటి అదే ఏ ఒక్కటి తక్కువ ఉంది, ఆ ఒక్కటి మంత్రి పదవి వచ్చేస్తే మాకు అంతకంటే సంతోషం ఏముండదన్నా. ఆ ఒక్కటి పూర్తి కావాలన్నా దయచేసి మా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని మేము సవినయంగా విన్నవించుకుంటున్నాం. ప్రజల నాయకుడు, ప్రజల గుండెల్లో చిరస్థాయి ఇరవై ఏళ్ళు ప్రజలతో మమేకమైన ఏకైక నాయకుడు మా కందికుంట అన్నకు మంత్రి పదవి ఇవ్వాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, అదేవిధంగా ఎవరైనా ఎక్కడైనా డబ్బులు ఇచ్చి పదవులు కొనుక్కునే నాడు వైఎస్ఆర్సీపీలో ఇక్కడ రెండు కోట్లు ఖర్చు పెట్టి నా భార్యను మున్సిపల్ చేయించిన ఘనత కందికుంట వెంకటప్రసాద్ గారికి దక్కుతుంది. ఒక సామాన్యమైన ఒక సామాన్యమైన వ్యక్తిని తీసుకొని వచ్చి ఈరోజు నాకు మున్సిపల్ చైర్మన్ పదవి ఇవ్వడం, నేను జన్మ జన్మల మీకు రుణపడి ఉంటా, నా జన్మత మీతోనే ఉంటా. ఇంకొకటి, మీరు మమ్మల్ని మీరేమన్నా అనుకోండి, మీకు శిరస్సు గురించి పాదాభివందనం చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై.
చెప్పారు, ఎలక్షన్ మూమెంట్లో కదిరి నుండి రాయచోటికి పోవాలంటేనే నరకం అనుభవిస్తూ ఉంటారు. అటువంటిది ఈరోజు రాయచోటి ప్రజలు కళ్ళు మూసుకొని ప్రయాణం చేస్తున్నారు. కనీసం ఒక రోగి కానీ ఎవరైనా గర్భిణీ స్త్రీ కానీ కదిరికి వస్తున్నారంటే అది కందికుంట అన్న చెలువు అని చెప్పేసి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇక్కడ పార్టీ సిద్ధాంతాల గురించి పెద్దలందరూ మాట్లాడతారు. కానీ కదిరిలో ఇంతకు ముందు కేవలం ఎలక్షన్ సీజన్లో మాత్రమే దిగుమతి అయ్యే ముస్లిం నేతలమని వాళ్ళు డబ్బా కొట్టుకునే వాళ్ళ గురించి నేను ఒక మాట చెప్తున్నాను. ఎవరైతే ఎలక్షన్లో వచ్చారో ఇంతకుముందు కొన్ని సందర్భాల్లో చెప్పాను, వర్షాకాలంలో గొడుగులు అమ్మే వాళ్ళు వస్తారు, చలికాలంలో రగ్గులు అమ్మే వాళ్ళు వస్తారు, దాని తర్వాత కనుమరుగైపోతారు. మేమే ముస్లింలకు నేతలమని చెప్పకుండా వాళ్ళు ఈ రోజు కదిరిలో ఎక్కడా కనపడలేదు అని చెప్పేసి ఛాలెంజ్ చేస్తూ, ఆ రోజు ముస్లిం మైనారిటీ విద్వేష అని చెప్పినటువంటి వాళ్ళు డబ్బాలు కొట్టినటువంటి ఆ గలీజ్ ముండా కొడుకులు ఒకే మాట చెప్తున్నాను, కదిరి ఖబరస్థాన్లో దాదాపు ఇంతవరకు ఎప్పుడన్నా కానీ రంజాన్ పండగ కానీ బక్రీద్ పండగ కానీ వస్తే తాత్కాలికంగా టెంట్లు వేసుకుని చేస్తాడే పరిస్థితుల్లో చెల్లించిపోయిన మా గౌరవ శాసనసభ్యులు రంజాన్ పండగ ముందు రోజు దాదాపు ఒక్క వారం పాటు ఈద్గా ఖబరస్థాన్లో క్లీనింగ్ జరిపించిన తర్వాత అక్కడి పరిస్థితులు చూసి చెల్లించిన తర్వాత పర్మనెంట్ గా షెడ్లు ఏర్పాటు చేయాలా, ఖబరస్థాన్ అంటేనే పార్కులను ఏర్పాటు చేయాలా, బోర్లు వేయాలా, కనీసం మనిషికి భయం అనేది ఉండకూడదని చెప్పేసి ఆయన దాదాపు మూడు కోట్ల రూపాయల ముస్లిం ఈద్గా ఖబరస్థాన్ కోసం అలాట్ చేస్తారనేటువంటి ముస్లిం ప్రేమికుడు ఎవరంటే గౌరవ శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారే అని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ముస్లిం సోదరుడిని నేను విన్నవించుకుంటున్నాను, మనకు ఆఖరి మజిలీ అయినటువంటి ఖబరస్థాన్ కానీ తర్వాత వచ్చే వారసులకు కానీ అక్కడ ఖబరస్థాన్లో ఉన్నటువంటి పెద్దల కోసం ప్రార్థన చేస్తూ వచ్చే వాళ్ళకి కానీ రాబో కాలంలో అతి సుందరంగా తీర్చిదిద్దే ఘనత ఎవరంటే ఆయన తన భుజస్కంధాల మీద వేసుకున్నందుకు మా ముస్లిం సమాజం తరపు నుండి శిరస్సు వంచి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా శాసనసభ్యులు గారు.
అన్ని కార్యక్రమాలు అన్ని ఆదర్శాలు జిల్లా తెలుగుదేశం పార్టీకి. కాబట్టి జిల్లా తెలుగుదేశం పార్టీలో చిరు సత్కారం అన్ని ఒప్పుకోవడం ఆయన ఆయన మాకు అభిమానం. ఎందుకంటే ఆయన చేసే స్ఫూర్తి ఇతరులు కూడా ఉండాలని చెప్పేసి చిరు సత్కారం.
నేను కూడా నా కాంగ్రెస్ పార్టీలోకి రాండి, మీకు సముచిత న్యాయం చేస్తాము, ఎంపీ టికెట్ ఇప్పిస్తాము. డాక్టర్ మోహన్ రెడ్డి గారు, మేము యూత్ కాంగ్రెస్ వాళ్ళంతా పోయి అన్నను కూడా ఆ కాలంలోనే ప్రాధాయపడ్డాము. అన్న ఏం చెప్పినాడంటే, మాకు పరిటాల రవి గారితో అనుబంధం ఉంది, కావున మీ పార్టీలోకి రాలేను అని ముఖాముఖిగా చెప్పాడు. ఈరోజు అది మీకు తెలియజేస్తున్నాను. మీ తెలుగుదేశం పార్టీ వల్ల అన్నకు ఉన్న అభిమానము, పరిటాల రవి అంటే అంత అన్నగా భావించి ఆయన తమ్మునిగా ఈయనకు పార్టీకి ఎల్లవేళలా పనిచేశాడు. ఇంకా ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మాకు తెలిసిన దాంట్లో చెప్తున్నాను. మేము ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ ఉన్న టైంలో నందమూరి తారక రామారావు బ్రహ్మాండమైన ఈయన నటుడు, ఆయన కొత్తగా పార్టీ పెట్టి అప్పుడు కాంగ్రెస్ అంటే ఎల్లవేళలా ఎక్కడ చూసినా కాంగ్రెస్ వెళ్తుంది. ఆ టైంలో కాంగ్రెస్ చూసి బడుగు బలహీన వర్గాలు చాలా అసహించుకున్న టైంలో మిమ్మల్ని నేను ఉన్నాను అని చెప్పి ఎన్టీ రామారావు గారు ముందరికి వచ్చి, ఆయన ఆ కాలంలోనే పెద్ద నటుడు అయినా ఆయన సంపాదన కానీ ఇంకోటి కానీ చూడకుండా పేద ప్రజల కోసము ఆ రోజు తెలుగుదేశం పార్టీ పెట్టి ముందరుండి స్టేట్ అంతా తిరిగి ఆయన ఎక్కడా కూడా ఆయన రాజీ లేకుండా తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలను పైకి తేవాల. మేము కూడా ఆ కాలంలో కూడా కాంగ్రెస్ వాళ్ళు మా గ్రామంలో ఒక మూడింటికి వచ్చి వెళ్ళిపోయేవాళ్ళు. అయితే ఆ రోజు శైలాపురం ఎలక్షన్ ఆడికి అయిపోయింది. ఆ అట్లా టైంలో నందమూరి రామారావు గారు ఎక్కడి నుంచి వచ్చాడు వచ్చాడు బడుగు బలహీన అందరినీ పైకి లేపి ప్రతి ఇంటికి పోయి నాకు ఓటేయమ్మ అడిగేటట్టుగా నాయకులకు ఆయన గుణపాఠం నేర్పించినాడు. అదే స్ఫూర్తితో ప్రజలందరూ ఆయనకు బ్రహ్మరథం పెట్టి తెలుగుదేశం పార్టీని అఖండ మెజార్టీతో గెలిపించారు. అదే టైంలో మళ్ళా ఏమైంది, ఇరవై నాలుగులో.